ఇవాళ బీఆర్ఎస్ భవన్లో sabitha indra reddy, మాజీ మంత్రి ఎమ్మెల్యే sabitha indra reddy press meet పెట్టిండ్రు. కొంతమంది నాయకులు ఆ ఆ ప్రెస్ మీట్లో కొన్ని అంశాలు మాట్లాడిండ్రు. indian intigrated schools సంబంధించి కొన్ని అంశాలు మాట్లాడిండ్రు. ప్రైవేటు పాఠశాలలకు దీటుగా ఇంటిగ్రేటెడ్ పాఠశాలలు రెడీ చేస్తామన్నా రెడీ చేస్తున్నామని ముఖ్యమంత్రి చెప్తున్నారు. బిల్డింగ్ కడితే చదువు రాదు, గతంలో ఉన్న మా సిలబస్ కంటే ఏ మార్పు తీసుకువస్తున్నారో చెప్పాలి. ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ మీరు కడితే దాంట్లో ఎవరు షిఫ్ట్ చేయాలి అని అనుకుంటున్నారు? గురుకులాల్లో ఉన్న పిల్లలనా లేదా గవర్నమెంట్ పాఠశాలలో ఉన్న పిల్లలనా లేదా కొత్త వాళ్ళని తీసుకువస్తారా చెప్పాలి మాజీ మంత్రి ఎమ్మెల్యే sabitha indra reddy. అవును కదా, వాస్తవమే కదా. గురుకులాలలో ఉన్న పిల్లలని షిఫ్ట్ చేస్తారా? గవర్నమెంట్ పాఠశాలలలో అధ్వానంగా సవలతులుండి, గురుకులాలలో అధ్వానంగా సవలతులుండి ఎటువంటి సవలతులకు నోచుకొని పిల్లలను షిఫ్ట్ చేస్తుండ్రా? నాణ్యమైన విద్య అందని పిల్లలను షిఫ్ట్ చేస్తారా? ఏ పిల్లలను షిఫ్ట్ చేస్తారు? ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కట్టి కొత్త పిల్లలని ఎక్కడి నుంచి తీసుకొస్తారు? ఈ సమీకృత గురుకులాలు అని చెప్పేసి, సమీకృత పాఠశాలలు అని చెప్పేసి అంచనా వ్యయం ఏడాది పొద్దుల్నే మూడు సార్లు పెంచుకుంటా ఎనభై కోట్ల అంచనా వ్యయాన్ని రెండు వందల కోట్లకు పెంచిండ్రు. తట్టడి మట్టి కూడా తీయలే. ఇలా ప్రశ్నిస్తా ఉన్నది మాజీ మంత్రి sabitha indra reddy. దానికి సమాధానం చెప్పాలి మీరు. ఏ పిల్లలను తీసుకొస్తారు అని చెప్పేసి.
దాంతోపాటు ఒక్కసారి ఇంటిగ్రేటెడ్ స్కూల్ నేను ఏర్పాటు చేస్తున్నా, చాలా ప్రైవేట్ స్కూల్స్తో ధీటుగా నేను చదువు చెప్పాలనుకుంటున్నా అంటే బిల్డింగ్ కట్టినంత మాత్రాన చదువు రాదు ముఖ్యమంత్రి గారు. మీరు ఏం మార్పు తీసుకొస్తున్నారు? గతంలో ఉన్న మా సిలబస్ కానీ ఇక్కడ ఇప్పుడున్న సిలబస్లో ఏం మార్పు తీసుకొస్తున్నారు? ఊరికైనా బిల్డింగ్లు కడుతున్నాం, kcr గారు కట్టారు కాబట్టి నేను కూడా కట్టి పెడతాను బిల్డింగ్లు అంటే కుదరదు. kcr గారు కలెక్టర్లు కట్టారు, ఎస్పీ ఆఫీసులు కట్టారు, సెక్రటరీ కట్టారు కాబట్టి నేను కూడా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కట్టేసి వదులుతుంటే కాదు. దాంట్లో దాంట్లో ఎవరిని జాయిన్ చేసుకోవాలనుకుంటున్నారు? ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ మీరు కడితే గురుకులాల్లో ఉన్న పిల్లల్ని అక్కడ షిఫ్ట్ చేస్తారా? గవర్నమెంట్ స్కూల్లో ఉన్న పిల్లల్ని అక్కడ షిఫ్ట్ చేస్తారా? కొత్త పిల్లల్ని రిక్రూట్ చేసుకుంటారా? అది చెప్పాల్సిన అవసరం ఉంది.
రైట్, మొత్తం మీద revanth reddy గురుకులాలను నిర్వీర్యం చేసే కుట్ర చేస్తా ఉన్నాడు. గురుకులాల మీద ఎప్పటికీ ఆయన వచ్చిన మొదలు నుంచి ఇప్పటిదాకా విషం జిమ్ముతానే ఉన్నాడు గురుకులాల మీద. కనీసం గురుకుల పిల్ల పిల్లలు ఫుడ్ పాయిజన్లతో అదైపోయినరు, ఫుడ్ పాయిజన్లతో కొంతమంది జీవిడిచిండ్రు. ఎనభై మూడు నుంచి వంద మంది పిల్లలు జీవిడిచిండ్రు అన్నా కూడా దాని మీద సమీక్షా సమావేశం ఏర్పాటు చేయలే. ఇప్పుడు గురుకులాలకు పిల్లలు ఏడుస్తా ఉన్నారట. ఇక బడి స్టార్ట్ అవుతుంది కదా ఈ జూన్ పన్నెండు నుంచి, మేము బళ్ళకు పోవాలంటే పోము డాడీ పోము మమ్మీ అని చెప్పేసి ఏడుస్తా ఉన్నారట పిల్లలు. తల్లిదండ్రులలో ఒక భయాందోళన ఆ వాతావరణం ఏర్పడ్డది. ఎందుకు ఏర్పడ్డదంటే ఈ సంవత్సరంన్నర పొద్దులో మనం చూసినాం గురుకుల పిల్లల ఫుడ్ పాయిజన్లు కానీ, గురుకుల పిల్లలు బలిమికి జీవులు తీసుకున్న కానీ, గురుకుల పిల్లలకు కనీసం సవలతులు లేకపోవడం కానీ, ఇట్లాంటి ఒక భయంకరమైన వాతావరణాలు చూసినాం గురుకుల పాఠశాలలలో.
కనీసం వాటి చదువు సవలతులు లేవు. కొన్ని గురుకుల పాఠశాలలకు అద్దె భవనాలే ఉన్నాయి, వాటిని కట్టుండ్రి. ఆ గురుకుల పిల్లల్ని తీసుకొస్తే ఇప్పుడు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కట్టి ఒకటే జాగాల గొర్రెల మందని తోలినట్టు ఐదు వేల నుంచి ఆరు వేల మందిని తోలితే మూడు వందల నాలుగు వందల మంది పిల్లలు ఐదు వందలు దాటితేనే స్ట్రెంత్ దాటితే కంట్రోల్ చేసుడు చాలా కష్టమవుతుంది, హ్యాండిల్ చేసుడు చాలా కష్టమవుతుంది. ఒకసారి వసతులు సరిపోతే ఒకసారి సరిపోవు, తీవ్రమైన ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. ఆ ఒక పిల్లగాడి చెప్తే ఒక పిల్లినది, ఒక పిల్లగాడి చెప్తే ఒక పిల్లినది అన్నట్టు ఇట్లా అయిపోతుంది కథ. మరి ఎవరిని పెడతారు ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళల్లా? అంచనా వ్యయాలు అయితే భారీగా పెంచుకొని కూర్చున్నారు. వాళ్ళు కట్టిర్రు, నేను కడతా, నేను కట్టడం వల్ల నాకు పేరు వస్తుంది అనుకుంటే తప్పది. ఎట్లా పేరు వస్తుంది చెప్పన్నా revanth reddy సార్? ఈ గవర్నమెంటు గురుకుల పాఠశాలలు ఏవైతే ఉన్నాయో కొన్నింటికి అద్దె భవనాలు ఉన్నాయి కదా, ఆ అద్దె భవనాలు తీసేసి సరైన మంచి భవనాలను నిర్మించు, అప్పుడు పేరు వస్తుంది. గురుకుల పిల్లలకు నాణ్యమైన భోజనం అంది, అప్పుడు పేరు వస్తుంది. గవర్నమెంట్ స్కూళ్ళలో చదివే పిల్లగాళ్లకు నాణ్యమైన విద్యను అందించేలాగా చూడు, అప్పుడు పేరు వస్తుంది. మధ్యాహ్న భోజనం మంచిగా పెట్టిపి, అప్పుడు పేరు వస్తుంది. సీఎం బ్రేక్ఫాస్ట్ అని చెప్పేసి kcr మొదలుపెట్టిన పథకాన్ని కొనసాగించు, అప్పుడు పేరు వస్తుంది. కానీ బిల్డింగులు కట్టినంత మాత్రాన పేరు రాదు కదా సారు. పేరు వస్తుంది అని చెప్పేసి మీరు ఆలోచన చేసుకుంటూ ముందడుగు పోతున్నారు. కానీ ఆ కొత్త సీసాలో పాత సారాయి అన్నట్టు, పాత సీసాలో కొత్త సారాయి అన్నట్లు అయిపోతుంది కథ. కానీ మీరు సిలబస్లో మార్పు తీసుకొస్తున్నారా, స్టాఫ్లో మార్పు తీసుకొస్తున్నారా, వర్కర్స్ ఇద్దరున్న కాడ నలుగురిని పెడతా ఉన్నారా, నలుగురున్న కాడ ఎనిమిది మందిని పెడతా ఉన్నారా, పిల్లలకు మంచి వసతులు సదుపాయాలు ఏర్పాటు చేస్తా ఉన్నారా? ఆ ఆఖరికి పిల్లలు ఆడపిల్లలు చదువుకునే పాఠశాలల్లో గురుకులాలలో ఆ పిల్లలు చదువు చదువుకోవన్నా లేకపోతే వాళ్ళు వంట చేసుకోన్నా వంట చేసుకొని ఆ నూనె కాళ్ళ మీద వేసుకొని బొబ్బలచ్చి బొబ్బలచ్చి హాస్పిటల్లో వాడాలన్నా అర్థమైతలేదు. నిన్న ఓ ఐఏఎస్ ఆఫీసర్ మాట్లాడుతుంది, ఏం మాట్లాడుతుంది మరి? వాళ్ళ పిల్లలు వాళ్ళు పోయే బడికి బడికి పోయే కాడ వాళ్ళ పిల్లల్ని కూడా గట్లనే టాయిలెట్లు కడిగిపిస్తుండ్రా చెప్పాలి. ఒకవేళ కడిగిపిస్తే ఆమె కడిగినా వాళ్ళ పిల్లలు కడిగినా ఆ ఫోటోలు సోషల్ మీడియాలో పెట్టాలి. ఆ మీ టాయిలెట్లు మీరు కడుక్కుంటే తప్పేమున్నది అని చెప్తుందట బడి పోరగాండ్లకు. మరి మీరు ఎక్కడన్నా కడు కడుక్కుంటారా? మీరు పోయిన ఆఫీసుల కాడ మీరు కడుక్కుంటారా? ప్రభుత్వ యంత్రాంగంలో పనిచేసే అధికారులు ఎక్కడన్నా కడుక్కుంటారా? ఇంతగానం పిల్లల మీద వ్యాఖ్యలు చేసుడు ఏమిటికి అవసరం? ఇట్లుంటది వాళ్ళ కథ. అంటే ఇట్లా అడుగుతా మరి ఉన్నది ఉన్నట్ట ఉన్నది ఉన్నట్టు అంటే ఊళ్ళు ఉండద్దు అన్నట్లు ఇట్లుంటది వాళ్ళ కథ.